యేసుప్రభుల వారికి శిష్యుడుగా ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే అరిమతయి యోసేపు. ఇక్కడ యోసేపు గారిది ఏ ఊరు? అరిమతయి అంటే ఏ ఊరు అంటే, అరిమతయి అనే దానికి అర్థం ఏంటంటే ఒక ఊరు అనమాట. మనకు కూడా పలానా ఊర్లు ఉంటాయి కదా, అట్లా ఒక ఊరు అనమాట. ఒక ఊర్లో యోసేపు అనే వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి శిష్యుడిగా ఉన్నాడు ఆయన? యేసయ్యకి శిష్యుడుగా ఉన్నాడు. ఇప్పుడు శిష్యుడుగా ఉండడం అంటే యేసయ్యకి యేసయ్యకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. పన్నెండు మంది శిష్యుల్లో యో యోసేపు గారి పేరు ఏమన్నా ఉందా? లేదు. పన్నెండు మంది శిష్యులు బైబిల్లో ప్రతి చోట నాలుగు సువార్తలు ఎక్కడైతే రాయబడినాయో అక్కడంతా పన్నెండు మంది పేర్లు ఉన్నాయి, కానీ యోసేపు పేరు మాత్రము అసలు లేదు. అయితే ఇక్కడ ఈయన పేరు లేదని ఈయన ఏమన్నా బాధపడినాడా? పన్నెండు మందిలో ఇప్పుడు ఏమ ఏమంటారంటే చాలా సంఘాల్లో కానీ ఎక్కడైనా కానీ నేను కనిపించాలి, నా గురించి చెప్పాలి, నా నన్ను పొగడాలి అనేది ఎక్కువ ఉంటుంది, నా పేరు ఎక్కువ ఉండాలి అని కోరుకుంటారు కదా. ఇప్పుడు యోసేపు గారు అట్లా ఏమన్నా పన్నెండు మంది శిష్యుల్లో నేను లేను కదా, పన్నెండు మంది పేర్లలో నేను లేను కదా, నాకెందుకని శిష్యుడుగా ఉండకుండా యేసుప్రభు వారు ఏమైనా ఉన్నారా? అరిమతయి యోసేపు ఏమైనా ఉన్నారా? ఏం లేరు కదా. తన పేరు ప్రఖ్యాతలు లేకపోయినా కూడా ఎవరికి శిష్యుడుగా ఉన్నాడు? ఏసైకి ఏసైకి శిష్యుడుగా ఉన్నాడు. ఇప్పుడు శిష్యుడు అంటే అర్థం ఏంటంటే ఎక్కువగా దేవునితో ఉంటారు, ఎక్కువ ఏసైతో ఉంటారు, తక్కువగా ఎక్కడ ఉంటారు? ఇంట్లో ఉంటారు. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు ఏసైతో పాటు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మ్యాక్సిమము ఏసైతోనే ఉన్నారు. ఏసై ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నారు, ఏసై ఎక్కడ అద్భుతాలు చేస్తే అక్కడ ఉన్నారు, ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితిలో సువార్త ప్రకటించే చోట అదంతా అన్ని ప్లేస్లు ఎవరు ఉన్నారు? ఎవరున్నారు? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. మరి ఈయన ఇక్కడ ఏమని రాయబడిందంటే ఒక ధనవంతుడు. ఇక్కడ అరిమతయి యోసేపు ఎలాంటి వ్యక్తి? ఒక ధనవంతుడు. ధనవంతుడై ఉండి దేవుణ్ణి వెంబడించడం అవసరమా, అవసరం లేదా? ధనవంతులకి ఏమనుకుంటారంటే దేవుడు నాకు అవసరం లేదు అనుకుంటారు కదా. కానీ ఇక్కడ ధనవంతుడైన అరిమతయి యోసేపు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఇదిగో నాకు ఎంత ధనం ఉన్నా నాకు ఎవరు ముఖ్యము, ఎవరికి శిష్యుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు? మామూలుగా రాజకీయ నాయకుల దగ్గర ఎక్కువ మనం అంటే చాలామంది ఏం చేస్తారు, అక్కడ ఉంటే పని తొందరగా అయిపోతుందని చాలామంది అనుకుంటారు కదా. ఇప్పుడు అట్లా ఏమైనా ఆయన ఒక సభ్యుడే, ఒక ధనవంతుడే అయినా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఆయన శిష్యత్వం కోరుకోకుండా ఎవరి దగ్గర శిష్యుడిగా ఉంటున్నాడు? ఎవరి దగ్గర? యేసు ప్రభుల వారి దగ్గర శిష్యుడుగా. అంటే తన ఇంటికి చాలా తక్కువ సమయము, ఎవరికి ఎక్కువ సమయము అంటే శిష్యుడుగా ఉన్నప్పుడు యేసయ్య చేసిన కార్యాలన్నీ యోసేపు గారు చూసింటారా, చూసలేకుంటారా? చూసినారు కదా. చూసి కూడా ధనవంతుడు అయ్యుండి కూడా మనకి ఏం నేర్పిస్తున్నాడు? నేను ధనవంతుడుగా ఉన్నా కూడా నేను యేసయ్యని వెంబడిస్తున్నానని చెప్తున్నాడు. మనకు కూడా ఎంత ఉన్నా కూడా ఎవరిని వెంబడించాలి, ఎవరికి శిష్యులుగా ఉండాలా? ఎవరికి? యేసయ్యకి శిష్యులుగా ఉండాలా. ధనవంతుల గురించి